అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ రక్షణ వల్ల గొప్ప మహిమ కలిగెను. కీర్తన ఇరవై ఒకటి ఐదు. నీ రక్షణ వల్ల అతనికి గొప్ప మహిమ కలిగెను. ఆమేన్. ఒకటి నుంచి ఏడు వచనాలు చూస్తే దావీదు మహారాజుకు అతడికి మరి దేవుడిచ్చిన రక్షణ బట్టి ఎంతగానో హర్షిస్తూ ఉన్నాడు. కారణం, ఆ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగింది. మహిమ అంటే గొప్ప అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. ఏంటి అద్భుతాలు అంటే అతని మనోభీష్టము దేవుడు సఫలం చేస్తూ ఉన్నాడు. అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన దేవుడు మానక అంగీకరిస్తూ ఉన్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో తన దేవుడు ఎదుర్కొంటున్నాడు. అతని తల మీద అపరంజి కిరీటం ఉంచినాడు దేవుడు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు అతనికి దయచేశాడు. గౌరవ ప్రభా ప్రభావములను అతనికి ధరింపచేసి ఉన్నాడు. నిత్యము ఆశీర్వాదకారకుడు కారకుడుగా ఉండునట్లు అతన్ని నియమించినాడు దేవుడు. ఇవన్నీ కూడా అతనికి దేవుని రక్షణ బట్టి కలిగినవి. దానికి కారణం ఏమంటే రాజు యెహోవా యందు నమ్మికించున్నాడు గనుక సర్వోన్నతుని కృప అతన్ని అతడు రక్షణ సర్వోన్నతుని కృపచేత అతని అతడు రక్షణ అనుభవిస్తూ ఉన్నాడు గనుక ఆ రక్షణలో ఇమిడి ఉన్న ఆశీర్వాదాలే ఇవన్నీ కూడా. దావీదు మహారాజుకు మాత్రమే కాదు, దేవుని కృపచేత రక్షింపబడిన ప్రతి వారి జీవితాలు ఇట్టి దీవెనలే మరి తప్పక పొందుకుంటారు. అయితే మనము ఆయన యందు నమ్మికించే వారమై ఉండాలి. అలాగే ఆయన కృపను బట్టి రక్షణ బట్టి హర్షించే వారమై ఉండాలి. మరి దేవుని యందు నమ్మికించి దేవుని కృప ద్వారా రక్షింపబడిన మనమందరము గానం చేస్తూ మరి ఆయన్ని కీర్తించుదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ యందు నమ్మిక ఉంచుట ద్వారా నీ కృపను, నీ రక్షణను అనుగ్రహించిన మరి అనుగ్రహించి తద్వారా అనుగ్రహించిన అద్భుతాలు, ఆశ్చర్యకరమైన ఆ గొప్ప మహిమను బట్టి నీకు స్తుతులు అర్పిస్తూ ఎల్లవేళలా నీ యందే నమ్మికించి ఎల్లవేళలా నిన్నే కీర్తిస్తూ గానం చేస్తూ మరి ఉండే అట్టి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.